శ్రీ బొంతపల్లి మరి భద్రకాళి సమేత వీరభద్ర స్వామి దేవస్థానంలో మరి కార్తిక పౌర్ణమి సందర్భంగా మరి ఉదయం నుంచి రుద్రాభిషేకము, మరి అట్లాగే చండీ హోమము, మరి కుంకుమార్చన, మరి సాయంత్రం తులసి కళ్యాణం, మరి చాలా అంగరంగ వైభవంగా గతంలో కంటే మరి ఈ సంవత్సరము లక్ష దీపోత్సవ కార్యక్రమము మరి ఈవో గారు మరి ఆలయ కమిటీ చైర్మన్గా నాకు ఈ భాగ్యం కలిగినందుకు ఆ పూర్వజన్మలో 700 సంవత్సరాల్లో చరిత్రగా ఉన్న ఈ పుణ్యక్షేత్రం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిలో చైర్మన్గా నేను కావడం, మా ధర్మకర్తల కావడం మాకు అందరికీ చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మా ఆధ్వర్యంలో ఈ లక్ష దీపోత్సవ కార్యక్రమం చేయడం మరి అంగరంగ వైభవంగా కర్ణాటక, మహారాష్ట్ర, సికింద్రాబాద్, హైదరాబాద్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి మరి పెద్ద ఎత్తున మరి మీరు విజువల్స్ చూసినటువంటి పెద్ద ఎత్తున మరి భక్తులు పాల్గొనడం జరిగింది. మరి అదేవిధంగా ఉదయం నుంచి 6 నుంచి ఇప్పుడు సుమారు 8 అవుతుంది, ఇంకా తగ్గలేదు జన భక్తులు. మరి క్యూ లైన్ కానీ మరి నిత్య అన్నదానం కానీ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మా ఆలయ కమిటీ తరఫున చైర్మన్గా మా ధర్మకర్తలు మరి ఈవో గారు కానివ్వండి, మరి పర్యవేక్షకులు సోమయ్య గారు కానివ్వండి, మరి అందరం దగ్గరుండి ఎప్పటికప్పుడు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మరి చూస్తూ ఉన్నాము. మరి అదేవిధంగా ఇంకా సుమారు ఇంకా 2-2.5 గంటల ప్రాంతం గిట ఇక్కడనే మరి భక్తులు ఇంకా రావడం జరుగుతుంది. మరి వాళ్ళకి గిట ఎలాంటి ఇబ్బందులు లేకుండా మరి దగ్గరుండి పర్యవేక్షిస్తామని చెప్పేసి మరి కోరుకోవడం జరుగుతుంది. మరి ముందుగా మీడియా మిత్రులకు గిట ఎప్పటికప్పుడు మా టెంపుల్ నుంచి చూపించడం మాకు గిట మరి మీ గిట మీడియా మిత్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి రాబోయే రోజుల్లో ఈ గత 700 సంవత్సరాల గల చరిత్ర గల ఈ పుణ్యక్షేత్రం వీరభద్రస్వామి మరి తెలంగాణలో ఎక్కడ లేనటువంటి 143 ఫీట్ల రాజగోపురం, 9 అంతస్తుల రాజగోపురం మరి నిర్మించడం జరుగుతుంది. మరి ఇది ఫస్ట్ ప్రాకారం. మరి మీరు చూస్తున్నటువంటి దీంట్లో సుమారు తక్కువ తక్కువ ఒక 8,000 10,000 జనాలు భక్తులు పడతారు. మరి రేపు మనకు ఇంకొక 50,000 వరకు భక్తులు పట్టే విధంగా మరి ముందుకు తొందరలో 2 సంవత్సరాలు లోపు మరి భక్తులకు అందుబాటులో తీసుకొచ్చే విధంగా ఖచ్చితంగా మా ఆలయ కమిటీ ముందుకు పోతుంది. మరి ఆ రాజగోపురం అనేది మరి ఈరోజు స్టీలు మన పిల్లర్ నిలబెట్టడం జరిగింది. మరి మిరిగిట దానిగిట చూపించాలని చెప్పేసి మీడియా మిత్రులకు తెలియజేస్తున్నాను. మరి ఎప్పటికప్పుడు సుమారు ఇప్పుడు మరి ఆదివారం వస్తుంది, మాకు హాలిడే ఉందనంటే ఖచ్చితంగా సుమారు 15 నుంచి 20 వేల మంది భక్తులు రావడం జరుగుతుంది. మరి వాళ్ళకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఎప్పటికప్పుడు మేము పర్యవేక్షిస్తూ చూస్తూ ఉన్నాము. మరి శ్రీ బొంతపల్లి భద్రకాళి సమేత వీరభద్రస్వామి కృప ఉండాలా భక్తుల మీద అందరికని హృదయపూర్వక నా యొక్క నమస్కారాలు.
కార్తీక మాసం అన్ని మాసాలలో కార్తీక మాసం అనేది ఒక ప్రత్యేకత. మరి ఈ కార్తీక మాసం సందర్భంగా అందులో భాగంగా ఈ వీరభద్రస్వామి టెంపుల్లో మరి కార్తీక పున్నమి రోజు మరి వేలాది మంది భక్తులు వచ్చి ఇక్కడ పెద్ద జాతర పండగ వాతావరణం చూస్తూ ఉన్నాం. మరి గత 3-4 సంవత్సరాల నుంచి లక్ష దీపరాజన జరుగుతూ ఉంది. మరి లాస్ట్ ఇయర్ కన్నా ఈ సంవత్సరం ఇంకా వేల మంది భక్తులు కూడా పాల్గొనడం జరిగింది. మరి ప్రత్యేకంగా ఈ ఏర్పాట్లు ఈవో గారు, చైర్మన్ గారు, అదేవిధంగా వారి బృందం అందరూ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళకి ప్రత్యేకంగా స్వామియే శరణమయ్యప్ప. మరి ఈ మాసం అనేది రోజు కూడా రోజు ఒక ప్రత్యేకత ఉంటుంది కాబట్టి ఈ కార్తీక పున్నం కూడా ప్రత్యేకంగా ఈరోజు మరి అదేవిధంగా కార్తీక పున్నమ అనేది ప్రత్యేకంగా మహిళలు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎన్నో పూజా కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా వీరభద్రస్వామి ఇక్కడ బొంతపల్లిలో వీరభద్రస్వామి గుడి వద్ద మరి ప్రత్యేకంగా అక్కడ హైదరాబాద్ నుండి కానీ, అక్కడ మహారాష్ట్ర నుండి కానీ, అక్కడ కర్ణాటక నుండి కానీ వేలాది మంది భక్తులు వచ్చి ఈరోజు పాల్గొనడం జరిగింది. అదేవిధంగా మరి ఈ భక్తులకు కూడా అన్ని సౌకర్యాలు చేసినందుకు కూడా స్వామియే శరణమయ్యప్ప. మరి రాను రాను కూడా ఇంకా కూడా ఈ మాసమే కాకుండా శ్రావణ మాసం కూడా ప్రత్యేకంగా ఈ వీరభద్రస్వామి టెంపుల్లో సోమవారం, ఆదివారం, శనివారం కూడా ప్రత్యేకంగా భక్తులు పాల్గొనడం జరుగుతూ ఉంటుంది. మరి అందరికి కూడా స్వామియే శరణమయ్యప్ప చెప్తూ మరి ముగిస్తున్నాను. స్వామియే జై బోలో వీరభద్ర స్వామికి, భద్రకాళి మాతాకి, హరహర మహాదేవ, హరహర మహాదేవ, స్వామియే శరణమయ్యప్ప శరణమయ్య.
ఆవాహయామి, అశ్వానారోహయామి, నృత్యం సమర్పయామి. సమస్త రాజోపచార శక్త్యోపచార భక్త్యోపచార దేవా శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో పరమేశ్వర. ఆత్మా అందరూ కూడా నమస్కారం చేసుకోండి. మాంగళ్యం తంతునానేన లోకరక్షక హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. అయం ముహూర్త సుముహూర్తో అస్తు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే అందరూ నమస్కారం చేసుకోండి. మాంగళ్య దారం చేయబోతున్న నమస్కారం చేసుకోండి. జయ బలో వీరభద్ర స్వామికి, భద్రకాళి మాతాకి, జయ బలో వీరభద్ర స్వామికి, భద్రకాళి మాతాకి.
దీపం దీపం
తప్పు అనొద్దు అట్లా.
అవునే.
లేదు అట్లా ఏముండదు.
కాలేదాకా అందరు ఇన్నే ఉండాలి, పోదు.
జై బోలో లక్ష్మీనారాయణ స్వామికి, జై బోలో తులసి మాతాకి.
అని ఇంకోటి ముట్టి అన్న 11 అయితే నువ్వు ముట్టించావా? నువ్వు ముట్టించావా చిన్న?
మంచిగా చేసిండు ఎల్ఈడి లైట్.
నువ్వు
అంటే మంచిగా ఏడొస్తుంది.
రాజగోపురానికి పిల్లరు స్తంభము
వెనక కాగా దీపాలు కూడా వస్తున్నాయా?
అన్ని దీపాలు రావాలి.
జర వెనక జరుగు.
కానీ రాత్రి చూస్తే అందరూ ఏమది ఇది? జ్యోతి వెలుగు.
వదిలేస్తుంది కాదు.
ఓకేనా?
దీపం దీపం
తప్పు అనొద్దు అట్లా.
అవునే.
లేదు అట్లా ఏముండదు.
ఓకే.
కాలేదాకా అందరు ఇన్నే ఉండాలి, పోదు.
ఒక సైడ్కి మొత్తం ధర్మకర్తలు కూర్చోండి.
ఓం స్వాహ ఓం మహ ఓం జనః ఓం నమః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఎందుకన్నా ఎంత పెద్ద పని నడుస్తుంది అది ఎవరితో స్థానం మీ అయ్యా ప్రయత్నం అంటే ఎంత నేడేస్తాను అది పిల్లలకు పిల్లలకు పిల్లలు యాడ్ చేస్తాను. మా నాయన.
సార్ ఇక్కడ రండి, ఇక్కడ వచ్చారు కనిపిస్తాడు దేవుడు. అక్కడ చూడండి, దేవుడు చూడండి.
ముందుకెళ్ళండి, దేవుడు కనిపిస్తాడు. ముందుకెళ్ళండి, ముందుకెళ్ళండి. అన్నా రాజన్న రాజన్న
రండి సార్, రండి రండి రండి,
అమ్మ నడు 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 నడు.
ముందుకు వచ్చేయండి. ఎందుకంటే గుడి బంద్ అయితే అందరు దర్శనం దొరకాలి.
గుడి బంద్ అవుతుంది, గుడి బంద్ అయితే ఫాస్ట్గా రావాలి
రండి రండి, వచ్చేయండి. మళ్ళీ వేరే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. రండి.
సార్. మీరు అమ్మ మీరు రండి, దర్శనం చేసుకుని వెళ్ళండి, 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 ఫాస్ట్గా వెళ్ళాలి.
అట్లా చూడాలి శివస్వామి, అట్లా చూసుకుంటూ రావాలి. దేవుని దండం పెట్టుకోవాలంటే రండి.
జరగండి అమ్మ, జరగండి.
మొన్న కార్తీక మాసం ఫస్ట్ రోజు,
ఫస్ట్ రోజు చేసేదా?
ఫస్ట్ రోజే ఒకసారి ఇక్కడ పోతాం. తీయ ఒకసారి సరే సీను.
తీసుకుందాం సార్.
మరి శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి దేవస్థానంలో మరి సెకండ్ ప్రాకారంలో మరి నూతనంగా నిర్మిస్తున్నటువంటి తెలంగాణలో అతిపెద్ద ఎత్తైనటువంటి 143 ఫీట్లు 9 అంతస్తుల రాజగోపురం మరి నిర్మించడం జరుగుతుంది. మరి అదేవిధంగా కార్తిక పౌర్ణమి సందర్భంగా మరి ఈరోజు దీపాలు ఇక్కడ ముట్టించడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు పిల్లరు స్థాపనించడం కూడా మరి ఉదయాన్నే సాయంకాలమే జరిగింది. మరి తొందరలోనే భక్తులకు అందుబాటులో మరి ఇది చూసే విధంగా తీసుకొచ్చే విధంగా మా ఆలయ కమిటీ ముందుకు తీసుకొస్తా అని చెప్పేసి శ్రీ భద్రకాళి వీరభద్ర స్వామికి జై. మరి ముందుగా మరి మీడియా మిత్రులకు హృదయపూర్వక మరి నమస్కారాలు. మరి అదేవిధంగా ఈరోజు మరి కార్తిక పౌర్ణమి సందర్భంగా మరి పెద్ద ఎత్తున భక్తులు రావడం జరిగింది. మరి పెద్దలు మరి నాగేంద్రన్న గారు, మరి మా ధర్మకర్తలు కానీ, మరి ఈఓ గారు, ధర్మకర్తలు, అలా అర్చకులు, సిబ్బంది పొద్దున్న నుంచి ఉదయం నుంచి మరి ఉదయాన్న రుద్రాభిషేకమే కానీ మరి 11 గంటలకు చండీ హోమం జరిగింది, అంగరంగ వైభవంగా జరిగింది. మరి అదేవిధంగా 5:30 నుండి మరి మీరు చూసినటువంటి మరి తులసి కళ్యాణం జరిగింది. మరి సాయంత్రం 6 గంటల నుంచి మరి లక్ష దీపార్చన చూస్తున్నారు. మరి 6 గంటల నుంచి పెద్ద ఎత్తున చుట్టుపక్కల గ్రామాల నుండి కానీ మరి వేరే రాష్ట్రాల నుండి కానీ పెద్ద ఎత్తున మరి భక్తులు, మీరు విజువల్స్లో చూస్తున్నటువంటి భక్తులు చాలా పెద్ద ఎత్తున గత సంవత్సరం కంటే మరి సుమారు 4-5 వేల మంది పెద్ద ఎత్తున భక్తులు రావడం జరిగింది. మరి రాను రాను రేపటి రోజులలో ఇంకా మరి ఈ టెంపుల్కు సంబంధించిన చిన్న చిన్న డెవలప్మెంట్స్ కానివ్వండి, మరి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మరి మా ఆలయ కమిటీ కానీ గ్రామ పెద్దల సహకారంతో మరి ముందుకు తీసుకుపోతామని చెప్పేసి అదేవిధంగా తెలియడం జరిగింది. మరి ముందు ముందు రాజగోపురం మరి ఈ ప్రాకారం ఈ భక్తులకు ఈ సంవత్సరం మళ్ళీ సంవత్సరం అయితే భక్తులకు ఇది సరిపోదు. మరి తొందరలో 2 సంవత్సరాల లోపు ముందు సెకండ్ ప్రాకారం కూడా వస్తుంది. మరి ఇంకా నెక్స్ట్ వచ్చే రేపు రేపు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మా ఆలయ కమిటీ తరఫున ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటాము.